తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to BRK women. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు public speaker and family counsellor Rajini Rama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi అమ్మా.
మ్యామ్, చాలామంది అమ్మ చనిపోయాక అమ్మ యొక్క ఆస్తి కానీ, లేదంటే గోల్డ్ ఉంటే గోల్డ్ కానీ, అసలు అది ఎవరికి చెందుతుంది? చాలామంది ఆడపడుచులకు ఇస్తూ ఉంటారు. ఆడపడుచులకు ఇవ్వచ్చా? లేదంటే వాళ్ళకు పుట్టిన కొడుకులకు ఇవ్వచ్చా?
అది డిపెండ్స్ అమ్మ. తల్లి అభిప్రాయం బట్టి.
హ్మ్.
దీనికి ఏ చట్టాలు, శాస్త్రాలు పెద్దగా ఏమీ లేవు.
హ్మ్.
అయితే అనాదిగా ఏం చేస్తుంటారంటే తల్లి గతించిన తర్వాత ఆ నగలు, బంగారం అంతా కూతురికే ఇస్తూ ఉంటారు. ఎందుకు అనంటే ఆడపిల్లలు పెళ్లి చేసుకుని బయటికెళ్ళిపోతారు కాబట్టి పుట్టింటి మీద మమకారం ఉంటుంది. అమ్మ వాడిన వస్తువులన్నిటి మీద కూతుళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది.
అవును.
కోడళ్ళకి ఇవ్వకూడదా అంటే ఇవ్వకూడదని కాదక్కడ.
హ్మ్.
ఆడపిల్ల కన్ను తెరిచిన దగ్గర నుంచి తల్లి చనిపోయేంత వరకు, అంటే తను కన్ను తెరిచిన దగ్గర నుంచి తల్లి చనిపోయే వరకు తల్లిని చూస్తూ, అంటే ఆ పీరియడ్ అనేది చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడలనేది ఒక 25 ఏళ్ళు పుట్టి పెరిగిన తర్వాత ఇక్కడికొస్తుంది.
హ్మ్.
అంటే ఆ మమకారం, ఆ పేగుబంధం ఆమెకి ఉండవు. కదా!
హ్మ్.
ఆ అభిప్రాయంతోటి ఏమవుతుందంటే తల్లులు కూడా కూతుళ్ళకే ఇస్తూ ఉంటారు.
హ్మ్.
అంత మాత్రం చేత కోడలు చెడ్డదని కాదు, ఇవ్వకూడదని కాదు.
హ్మ్.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. కోడలు కూడా వచ్చి ఇక్కడ ఉంటుంది కదా! తనదన్నీ వదులుకొని వచ్చి ఇక్కడ వీళ్ళ కోసం, వీళ్ళ వంశం కోసం, పిల్లల్ని గాని, కుటుంబం కోసం పాటు పడుతుంది కదా!
హ్మ్. హ్మ్.
అనంటే కరెక్టే. కానీ అలా ఎంతమందున్నారు?
హ్మ్. కొంతమంది.
కదా!
హ్మ్.
ఏ కాలంలో చూసుకున్నా కూడా కోడలు అంటే మంచిగా ఉన్నా ఆ కోడలు చెడ్డదే అని చెప్పేవాళ్ళున్నారు. మంచి కోడళ్ళు ఉన్నారు. అలా చాలా మంచిది వాళ్ళ కోడలు అని చెప్పుకునేది చాలా తక్కువ మంది ఉండేవారు.
అవును.
ఏంటంటే కోడలు నిజంగా అమ్మాయి చెడ్డదై కాదు.
హ్మ్.
కోడలంటేనే చెడ్డదే అనే అభిప్రాయం ఉండటం వల్ల. నిజానికి అమ్మాయి మంచిదే.
హ్మ్.
కానీ వీళ్ళు ముద్ర వేసేస్తారట్లా. చెడ్డవాళ్ళు ఉండొచ్చు, మంచివాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
కానీ కోడలు బయట నుంచి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ అమ్మాయి చెడ్డదే అని ముద్ర వేసేయడం వల్ల ఇలాంటి అభిప్రాయాలన్నీ ఉంటుంటాయన్నమాట.
హ్మ్.
కాబట్టి ఎంత కాలం ఉన్నా, ఎంత సేవ చేసినా కూడా కూతురికే ప్రయారిటీ ఇస్తారు ఎక్కువగా అన్నిటిలో కూడా.
హ్మ్. అంటే అమ్ముండగానే ఏమున్నాయి అనేసి అడిగి మరీ తీసుకెళ్తూ ఉంటుంది.
ఆ! ఖచ్చితంగా. అలా తీసుకెళ్ళిపోయేవాళ్ళున్నారు. ఎందుకు?
అవును.
అమ్మో!
హ్మ్.
రేపొద్దున మా వదిన తీసేసుకుంటుందేమో, ముందే గొడవ పెట్టేసుకుని తల్లితోటి గారాలు పోయేసి నాకు ఇప్పుడే ఇచ్చేసేయి అని తీసేసుకునేవాళ్ళున్నారు.
హ్మ్. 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 అవును.
కానీ మరి ఆ తల్లికి పెట్టుకోవాలన్న కోరిక ఉంటుంది గదా!
హ్మ్.
అలా తీసుకెళ్ళటం కూడా కరెక్ట్ కాదు.
అవును.
కాబట్టి దీనికి ఏమంటారంటే మధ్యే మార్గంగా, అంటే మధ్యే మార్గం అని కూడా అనకూడదేమో దీన్ని.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని కూడా సమానంగా చూడగలిగినప్పుడు న్యాయం కరెక్ట్‌గా చేయగలుగుతారు. ఇలా ఇప్పుడు కూతురు ఉంది, కోడలు ఉంది అని అన్నప్పుడు కూతుళ్ళు లేరు, నో ప్రాబ్లమ్ కోడలే.
అవును. హ్మ్.
కోడలు లేదు, ఇద్దరు కూతుళ్ళే అన్నప్పుడు కూతుళ్ళకే వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఇద్దరు ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, నాకు కూతుళ్ళు లేకపోయినా సరే, కోడళ్ళున్నా సరే కోడళ్ళకి ఇవ్వను అంటారు.
హ్మ్.
ఎందుకు అనంటే ఇందులో మళ్ళీ రెండున్నాయి.
హ్మ్.
ఆమె ఇష్టం లేకనే మాట కాదది. కోడలంటే ఇష్టం లేదు, అందుకే నేను ఆ కోడలికి ఇవ్వను అనటం కూడా కాదు.
హ్మ్.
ఏంటంటే ఇక్కడ పుట్టిన పిల్లలుంటారు కదా! వాళ్ళకి పుట్టిన పిల్లలు ఉన్నప్పుడు నా మనవరాలికి ఇస్తాను అని అంటారు.
హ్మ్. హ్మ్.
తప్పేమీ లేదు. ఆ కోడలు కూడా తప్పుగా తీసుకోకూడదు.
అవును. అవును.
అదొక మురిపం, అదొక ముచ్చట.
హ్మ్. అవును.
దానికి వేరే ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే క్రూయల్‌గా ఆలోచిస్తే ఉంటాయమ్మా. క్రూయల్‌గా ఎందుకు ఆలోచించాలి?
హ్మ్.
ఒక సామాన్యమైన పద్ధతిలో ఒక కుటుంబపరమైన ఆలోచనలతోటి మనం నిర్ణయం తీసుకుంటే కనుక, నువ్వు కోడలికి ఇవ్వద్దు అనుకుంటే, మనవరాలకి ఇస్తుంది అని అనుకుంటే, మనవరాలకి ఇచ్చినా కోడల చేతిలోనే పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోడలే ఆ పాపకి వేస్తూ ఉంటుంది.
అవును.
అంటే ఇండైరెక్ట్‌గా నువ్వు కోడల చేతిలో పెట్టినట్టే కదా!
హ్మ్.
కాకపోతే ఏంటంటే తన కొడుక్కి పుట్టిన బిడ్డ కదా, తన రక్తం కదా అన్న ఒక చిన్న భావనతోటి వీళ్ళు మనవరాలకి ఇస్తాను, ఇద్దామనుకుంటున్నాము అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కోడల మనసు చివుక్కుమంటుంది.
హ్మ్.
అప్పుడేం చేయాలి? ఇప్పుడు కూతురికి ఇవ్వాలి, ఇప్పుడు మనవరాళ్ళు పుట్టున్నారు, ఇటు కోడలుంది, ఏం చేయాలి అని అంటే అక్కడే మనసుని కరెక్ట్‌గా పెద్దగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ఆడపిల్లలు ఆడపిల్లలే, బంగారం అంటే ఇష్టపడతారు.
హ్మ్.
తర్వాత అమ్మగారిచ్చారో అత్తగారిచ్చారో అంటే ఒక ఆనందము, అదొక గర్వం, అదొక గొప్ప.
హ్మ్.
ఇప్పుడు నా బంగారం అంతా ఆడపిల్లకే వెళ్ళాలనే కుటుంబాలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
కొన్ని జిల్లాల్లో అలా చేస్తుంటారు.
అవును.
కొన్ని చోట్ల కోడళ్ళకే ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
లేదా కోడళ్ళకి కూతుళ్ళకి ఇద్దరికి ఇవ్వను, మొత్తం నా మనవరాలకే ఇస్తాను అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అయితే ఈ మనసుని కాస్త పెద్దదా చేసుకుని ముందు నుంచి కూడా అందరినీ సమానంగా ప్రేమించగలిగితే, తర్వాత కోడలికి కూడా ఆశ ఉంటుంది.
హ్మ్.
మా అత్తగారు నేను పెళ్ళై ఇంతకాలం అయింది, నేను నాకు అత్తవారు అనేవాళ్ళు నాకు ఎవరు ఏం పెట్టలేదు, అలా పెళ్ళైన దగ్గర నుంచి చివరి వరకు ఇంత కూడా పెట్టని అత్తలు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బాధ కోడళ్ళ మనసులో ఉండనే ఉంటుంది.
హ్మ్. అలా అని మళ్ళీ కోడళ్ళు మంచిగా చూసుకోవడానికి అత్త అంటే ఆస్తి కోసమైనా వాళ్ళ అత్తమ్మని చూసుకుంటారు కొంతమంది.
అవును. చూసుకుంటారు.
అవును.
కొంతమంది ఏంటంటే ఎంత బాగా చూసుకున్నా ఇవ్వరమ్మా కొంతమంది.
హ్మ్.
ఎందుకు అనంటే బయటది. బయట అమ్మాయి మనం ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
బయట అమ్మాయికి మనం ఎందుకు ఇవ్వాలి?
అవును.
ఆ అభిప్రాయం 1000% తప్పు, నేను ఖండిస్తా దాన్ని. కోడలు అన్న తర్వాత బయట నుంచే వస్తుంది.
హ్మ్.
మీ ఇంట్లో అమ్మాయిని చేసుకోవు కదా, బయట నుంచే తెచ్చుకుంటావు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు ఇప్పుడు ఏ అత్తైనా బయట నుంచి వచ్చిన అత్తే.
హ్మ్.
మరి కోడలు బయట నుంచి రాకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరైనా బయట నుంచే రావాలి.
అవును. హ్మ్.
ఎక్కడి నుంచో కోడలు తెచ్చుకుంటేనే కోడలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఎక్కడి నుంచో తెచ్చుకుంటేనే కోడలు అవుతుంది. గాల్లో వచ్చేది మంత్రం వేస్తే రాదు, నువ్వు తీసుకుని తెచ్చుకుంటే ఇక్కడికి వస్తుంది.
హ్మ్.
మరి అలాంటప్పుడు నువ్వెలా చూడాలి? మా అమ్మాయిలాగానే చూడాలి.
అవును.
బయట నుంచి వచ్చావంటావేంటి? బయట నుంచి వచ్చినా నీ ఇంట్లోనే ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు చచ్చిపోయే వరకు ఇక్కడే ఉండాలని కదా తీసుకొస్తారు.
హ్మ్.
ఇంటి పేరు మారుస్తారు, గోత్రం మారుస్తారు. ఎందుకు మారుస్తారు? మా అమ్మాయినే మార్చినప్పుడు బయట అమ్మాయిని ఎందుకంటారు?
హ్మ్.
ఇది నేను చాలా వీడియోల్లో చెప్పాను.
హ్మ్.
ఈ వీడియో చూస్తుంటే ఎవరైనా సరే ఇలాంటి అభిప్రాయాలు ఉంటే మార్చుకోండి, మారండి అని చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఇదే ఈ రీజనే, ఈ కారణమే దూరాన్ని పెంచుతుంది అత్త కోడళ్ళ మధ్యన.
హ్మ్. హ్మ్.
కోడలంటే చెడ్డది, అత్త అంటే చెడ్డది అనే ముద్రలు ఎందుకే పడుతున్నాయి.
హ్మ్.
ఈ అభిప్రాయం మార్చుకుంటే కొంతకాలానికైనా ఈ ముద్రలు పోవచ్చు, ఆశ, హోప్ అనమాట.
హ్మ్.
కాబట్టి బయట నుంచే వస్తుంది కాబట్టి బయట నుంచి తెచ్చుకున్న ఇంట్లోనే పెట్టుకుంటాము.
హ్మ్.
ఒక 40-50 ఏళ్ళు కాపురం చేస్తుంది, 40-50 ఏళ్ళు మన ఇంట్లోనే ఉంటుంది. 25 ఏళ్ళు పుట్టింట్లో పెరిగితే 50 ఏళ్ళు ఇక్కడ పెరుగుతుంది.
హ్మ్.
ఏది ఎక్కువ? అప్పుడు ఎవరమ్మాయి అని చెప్పాలి? ఎంత కాలమైనా బయటదనే అత్తలు ఉన్నారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఆ అభిప్రాయాన్ని తీసేయాలంటే ఆమె చనిపోతే కానీ ఆ అభిప్రాయాలు ఆవిడకి పోవు.
హ్మ్. అంటే ఆమె చనిపోకముందే ఆస్తుల పంపకాలు అన్నీ అయిపోతాయి. వాళ్ళు ఆస్తులు పంచుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్‌ని అనాథాశ్రమంకో, వృద్ధాశ్రమంకో పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు.
అలా రాయకూడదు.
హ్మ్.
రాయమని కూడా నేను చెప్పను ఎక్కడ కూడా.
హ్మ్.
అంటే మంచి సంతానం అయితే అవసరాన్ని బట్టి అడ్జస్ట్మెంట్స్, రాతకోతలు చేసుకోవచ్చు. మీకు అంత నమ్మకం ఉంటే.
హ్మ్.
అలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ ఆస్తులు రాసిచ్చేసిన తల్లిని బాగా చూసుకునే సంతానం ఉన్నారు.
హ్మ్.
కానీ నువ్వు చెప్పినట్టు అలా చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ అది చూసుకుని వాళ్ళు చేసుకోవాలి.
హ్మ్.
గుడ్డిగా ఎవరు ఏది చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బంగారం విషయం మనం మాట్లాడుతున్నాం కాబట్టి, ఇంత బంగారం ఉంది, నా తర్వాత ఐటెం పేరుతో సహా ఇది కోడలికి, ఇది కూతురికి, ఇది మనమరాలికి అని స్పెసిఫిక్గా మీరు రాసి ఒకటి ఏదన్నా పెట్టుకుంటే దాని ప్రకారం తర్వాత వాళ్ళందరూ కూర్చుని ఆ పంపకాలు అనేవి చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
బాగుంటుంది. అది ఎవరికి కూడా అసంతృప్తి కలగదు. అంతేగాని మొత్తం కూతురికే ఇచ్చేస్తే కోడలు బాధపడుతుంది, మొత్తం కోడలికే ఇస్తే కూతురు బాధపడుతుంది.
హ్మ్.
నిజంగా కోడలు పరమ దుర్మార్గురాలు, అసలు ఆ అమ్మాయి కుదరదు మనకు అనుకున్నప్పుడు మీకు నిజంగా అంత కోపం ఉంటే అది నేను ఇవ్వను అనుకుంటే అది మీ సొంత అభిప్రాయం, దానికి ఎవరేం చేయలేరు.
హ్మ్.
కానీ కూతురు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన కూతురు కూతురు కాబట్టే ఇస్తున్నావు నువ్వు.
హ్మ్.
నిజంగా కూతురు వచ్చి నీకు ఏ సేవ చేయలేదు, ఒక గ్లాసు కాఫీ నీళ్లు కూడా నీకు ఎప్పుడు ఇవ్వలేదు అన్నప్పుడు కూడా ఆ బంగారం అంతా నువ్వు కూతురికే ఇచ్చేస్తావా అంటే జస్ట్ నా కూతురు కాబట్టే ఇస్తున్నాను ఒక్క రీజన్తో తప్ప ఇంకోటి ఏం కనబడదు అక్కడ.
హ్మ్.
ఏ రీజన్తో నువ్వు కూతురికి మొత్తం బంగారం ఇస్తున్నావు అనేది.
హ్మ్.
నిజంగా కోడలు మంచిదే అండి, మొత్తం సేవ చేస్తుంది, అన్నీ చూస్తుంది అని అన్నప్పుడు కోడలు బయటదన్న కారణంతో ఇంత కూడా ఇవ్వకపోవడం అనేది అమానుషం. ఇంకొకటి చెప్తాను, కోడలు ఎంత బాగా చూసినా కోడల్ని చెడ్డగా చిత్రించే అత్తలు కూడా ఉన్నారు.
అవును.
దీనికి ఏ సాక్ష్యాలు లేవు.
హ్మ్.
ఏం చేస్తారంటే చాలా టాలెంటెడ్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
నాలుగు గోడల మధ్యన పెట్టే హింస మూడో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏమన్నారు ఏం చేశారని.
హ్మ్.
ఈ కోడలు చెప్పచ్చు, చెప్పలేకపోవచ్చు బయటకి.
హ్మ్.
ఒకవేళ నిజంగా బయటకు చెప్తే కూడా ఈవిడ అబద్ధం అని నిరూపించవచ్చు అత్తగారు, ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి ఆవిడకే సపోర్ట్ ఉంటుంది ఇంట్లో.
అవును. అవును.
ఇలాంటి పరిస్థితిని ఎవరు బాగు చేయగలరు? ఇది ఈ జ్ఞానం ఎవరికి వాళ్ళే ఉండాలి, వినే వాళ్ళకు కూడా జ్ఞానం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొడుకు అనుకో, ఆ కొడుకు కూడా జ్ఞానం ఉండాలి.
హ్మ్.
ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అనేది తనుండి కూడా నిర్ణయించుకునే జ్ఞానం అతను కలిగి ఉన్నప్పుడు అలాంటివి కూడా జరగవు.
హ్మ్.
అప్పుడు అన్నీ సజావుగా సాగుతాయి. ఈ బంగారం అంటావా, ఇద్దరికి ఇవ్వటం అనేది న్యాయం.
హ్మ్.
ఇప్పుడు కడుపును పుట్టింది, ఇంకా చెప్పాలంటే పెళ్ళిలో అన్నీ ఇచ్చి పంపిస్తారు, అయినా కూడా కూతురు కాబట్టి ఈ కోడలు కూడా అక్కడి నుంచి తెచ్చుకుంటుంది, అయినా కూడా కోడలు కాబట్టి నేను ఎవరికి ఇవ్వాలి, చెరిసగం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా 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 న్యాయస్థానంలో నేను చెప్పే న్యాయం, నేను నా అభిప్రాయం నేను చెప్పాను.
హ్మ్.
తర్వాత ఎవరిష్టం వాళ్ళది.
అవును.
ఈ సమాజాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని ఎవరు మార్చలేరు, ఒక్క మానవత్వం తప్ప.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే మానవత్వం ఉంటుందో, ఎవరికైతే
ఇప్పుడున్న కాలంలో అసల మానవత్వం ఎక్కడుంది మేడం?
లేదు, అదే అంటున్నా, కోడలు కూతురు ఇద్దరూ కూడా ఆడపిల్లలే.
హ్మ్.
ఈ అమ్మాయి మన ఇంటిని ఉద్ధరించడానికి వస్తే మన అమ్మాయి ఇంకో ఇంటిని ఉద్ధరించడానికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. అవును.
రెండు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా అమ్మాయిలే, ఇద్దరూ సమానమే ఈ సృష్టికి కానీ కుటుంబానికి కానీ ఏ విషయంలో తీసుకున్నా అని సమంగా ఆలోచించినప్పుడు ఒక తల్లి స్థానంలో ఉన్న ఆవిడ అత్తగారు కూడా అవుతుంది ఆవిడ, అత్తగారి స్థానంలో ఉన్నప్పుడు తల్లి కూడా అవుతుంది ఆవిడ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఏది ఎలా తీసుకున్నా సరే ఒక స్త్రీ, ఒక తల్లి న్యాయం అనేది సమంగా చేయాలి.
అవును.
కూతురు బాధపడద్దు, తల్లి బాధపడద్దు, ఇద్దరు కూడా సమానంగా ఇవ్వాలి.
హ్మ్.
లేదు మీకు అంతగా ఇద్దరు కొట్టుకుంటారు రేపొద్దున అనుకుంటే వాళ్ళకి వీళ్ళకి ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్.
మీ అమ్మది మీ దగ్గరే ఉంటుంది, మీ అత్తగారిది మీ దగ్గరే ఉంటుంది, అప్పుడు ఏ గొడవ లేదు. అలా చేసుకోవాలి.
అంటే ఆడపడుచు అంటే పెళ్ళిలో ఇస్తాము. మళ్ళీ
ఇది మిగిలింది కదా,
చిన్న చిన్న ఫంక్షన్‌లలో కూడా వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటారు.
ఇస్తాం, చేస్తూ ఉంటారు.
ఇంత ఇంత కావాలి అనేసి.
అయితే ఈ కాలంలో అన్నావు కాబట్టి చెప్తా, ఈ కాలంలో ఏ ఫంక్షన్ అయినా సరే కోడళ్ళకి కూడా పెడుతున్నారమ్మ.
హ్మ్. హ్మ్.
చాలామంది మారారనే చెప్పుకోవాలి.
అవును.
ఇంకా ఎక్కడో పాత చింతకాయలు ఉన్నాయి, అవి కూడా మారాలి.
హ్మ్. హ్మ్.
సాధారణంగా కూతురికి ఏదన్నా పెట్టినా కోడలికి కూడా పెడుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆ పిల్ల బాధపడద్దు.
అవును.
నిజంగా నేను చెప్తున్నా, ఆ కోడలు కూడా మన ఇంటికి వచ్చిన పిల్ల, ఆ పిల్లని పక్కన పెట్టి కూతురికి పెడుతుంటే ఆ పిల్ల మనసు బగ్గుమని మండుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇద్దరికీ పెట్టాలి. అమ్మ నువ్వు నీ పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకోవాలి, ఇక్కడ నువ్వు ఆశించకూడదు అని చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఇక్కడ వేరు పెడుతున్నట్టే అమ్మాయిని, నువ్వు బయట దానిలాగా చూస్తున్నట్టే.
అవును. హ్మ్.
సరే నీ కూతురు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చింది కాబట్టి అంత పెట్టు, ఈ అమ్మాయి ఇంట్లోనే ఉండేది కాబట్టి ఇంత పెట్టు.
హ్మ్. హ్మ్.
ఆ తేడా ఎందుకు ఆ అమ్మాయికి 100% తెలుస్తుంది, కోడలికి అర్థం అవుతుంది, ఏమనుకోదు.
హ్మ్. హ్మ్.
నాకు సమానంగా పెట్టలేదు అంటానికి రైటే లేదు, ఎందుకంటే ఆమె కూతురు కదా, పేగుబంధం.
హ్మ్. అవును.
అంత నువ్వు తెచ్చుకోవాలంటే ఆ పేగుబంధం దగ్గర నువ్వు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఈవిడికే అనిపిస్తే సమానంగా ఇస్తుంది, ఇవ్వలేదు అంటే ఆ అర్థాన్ని నువ్వు అర్థం చేసుకోగలగాలి.
హ్మ్.
అదే నీ పెద్ద మనసు, అది అర్థం చేసుకోగలగాలి. అప్పుడు ఏ గొడవలు రావు.
అవును.
ఇప్పుడు నువ్వు అత్తగారు కాబట్టి ఎంత ఇచ్చింది, అమ్మగారి దగ్గర నుంచి ఇంత తెచ్చుకోవచ్చుగా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ అమ్మాయి అమ్మగారి దగ్గరికి వచ్చి ఇంత పట్టుకెళ్ళింది, తను అక్కడ అత్తగారి దగ్గరికి వెళ్ళి ఇంతే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆవిడ పరిస్థితి, ఆవిడ ఇష్టాయిష్టాలు వేరుంటాయి.
అవును. హ్మ్.
అలా ఎక్కడ కూడా మనం సమానత్వంగా పోటీ పడకూడదు.
హ్మ్.
ఈ అంతరాలు కానీ, ఈ ప్రేమానురాగాలు కానీ ఇవన్నీ కూడా చాలా సున్నితమైనవి.
హ్మ్.
వీటిల్ని ఎవ్వరూ రప్చర్ చేసుకుని వాటిని తెంచుకోకూడదు, వాటిని అల్లరి చేసుకోకూడదు.
అవును.
బంధాన్ని పవిత్రంగా అలా ఉంచాలి. ఎలా జరుగుతున్నదాన్ని అలా నడవనివ్వాలి చక్కగా.
హ్మ్.
అయితే మనుషులు మారాలి, అభిప్రాయాలు మార్చుకోవాలి, ప్రేమలు పెంచుకోవాలి, అప్పుడు అన్నీ బాగుంటాయి.
బా చెప్పారు madam. Thank you so much.